సికింద్రాబాద్ కంటోన్మెంట్ రసూల్ పుర వార్డు 2లో నిర్మాణంలో ఉన్న డబల్ బెడ్రూం ఇండ్లను ఎమ్మెల్యే శ్రీగణేష్ పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరుపై ఎమ్మార్వో, గృహ నిర్మాణ శాఖ అధికారులతో సమీక్షించారు. ప్రభుత్వం బిల్లులు చెల్లించినా కూడా పనులు ఆసల్యమవడంపై అసహనం వ్యక్తం చేశారు. నాణ్యత విషయంలో రాజీ పడకుండా పనులు వేగవంతం చేసి సకాలంలో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. ముఖ్యంగా గత పాలకులు గందరగోళంగా ఇండ్ల కేటాయింపులు చేశారని ఈసారి అలా జరగకుండా నియోజకవర్గంలో మారేడ్ పల్లి, రసూల్ పుర, సిల్వర్ కాంపౌండ్లో మొత్తం ఉన్న ఇండ్ల సంఖ్య, అలాట్ చేయకుండా ఖాళీగా ఉన్నవి, నిర్మాణంలో ఉన్న డబల్ బెడ్రూం ఇండ్ల లెక్కలు, అర్హుల లెక్కలు ముందే తీసుకొని లబ్దిదారులతో, అధికారులతో సమన్వయం చేసుకొని అర్హులందరికీ ఇండ్లు కేటాయించేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ తో పాటు ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ ఎమ్మార్వో పాండు నాయక్, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈ మహేష్, ఈ రవీందర్ తో పాటు స్థానికులు పాల్గొన్నారు.
ఏమేమి ఉంది చెప్పు ఇప్పుడు బ్లాక్స్ చేయాల్సింది.
ఒక్క నిమిషం, నేను
ఇప్పుడు పొజిషన్ ఎప్పుడు ఇస్తావు?
ఎమ్మెల్యే గారి దగ్గర.
ఎందుకు అంత లేటు?
ఎమ్మెల్యే గారి దగ్గర.
ఆ?
जुलाई 7 तारीख को देते बोले ना आप। बर्थडे है, बर्थडे है मेरा जुलाई 7 तारीख को सारा बात देता बोले आप।
ఒక నిమిషం ఉండమ్మా, ఇంతకుముందు లేట్ అయింది సార్, ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతుండు, పేమెంట్ ఇప్పిస్తుండు, మీ సార్తో మాట్లాడుతుండు.
ఇంకోటి నీళ్ళది మోర్ లైన్లు కూడా పరిశాన్ ఉన్నారు సార్ మొత్తం.
పని చేపిస్తాడు.
कब तक देते आप? खुला बोलो।
సార్ ఇన్వాల్వ్ అయ్యిండు, పేమెంట్ ఇప్పిస్తున్నాడు, పని అయిపోతుంది.
पर पूरा को देते
यूसुफ भाई, ओ यूसुफ भाई, पानी का क्या परेशान है बोलो, आपको बोलो।
ఎంఆర్ఓ గారు.
हमारे बस्ती वाले भी गरीब है।
హౌసింగ్ వీలు, రెవెన్యూ మీరు, వీళ్ళందరి ముందు పబ్లిక్ ముందు చెప్తున్నా, ఈ 8 ఇల్లులు మారేడుపల్లిలు ఇచ్చాయి. ఇప్పుడు ఎవరు ఉంటారో వాళ్ళకి అమ్మా.
अरे बोले सो करेक्ट बोले तो ना।
ఎవరు ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి 8 మారేడుపల్లిలు ఇచ్చేయండి. మిగతాది వీళ్ళకి ఎవరు రాసుకుంటారు? ఇప్పుడు మారేడుపల్లి ఎట్లా పంచాయతీ ఉంది, సిక్ విలేజ్ ఎట్లా పంచాయతీ, నాకు అట్లా పంచాయతీ వద్దు.
అవును సార్.
ఇప్పుడు ఆ సిల్వర్ కాంపౌండ్ ఉంది కదా, దాంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది చూసుకోండి.
అవును. అవును.
ఇవాళ ఫైనల్ పబ్లిక్ చూస్తున్నారు, మీరు చూస్తారు, సబ్కే సామ్నే బోల్రు. ఇక్కడ రానోళ్ళకి మారేడుపల్లిలు ఇచ్చేయండి, సిల్వర్ కాంపౌండ్ లో బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి మారేడుపల్లిలు ఇచ్చేయండి. ఏదో మీరు హౌసింగ్ ఇప్పుడు మీరు చేసే వాళ్ళంతా బెనిఫిషియరీస్ ని మీరు ఇప్పుడే సెలెక్షన్ చేసుకొని కంప్లీట్ చేసుకోండి.
సార్ సార్
ఇప్పుడు ఇది ఇల్లు అయినాక తర్వాత ఆ పంచాయతీ పెట్టుకోకండి.
అదే అదే
అది కూడా ఇప్పుడే ముగించుకుంటే అప్పుడు ఇలా పట్టాలు ఇచ్చేయచ్చు, పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు.
అవును సార్, మారేడుపల్లి అదే ప్రాబ్లం అవుతుంది మాకు.
ఓకే ఓకే
ఇప్పుడు అప్పుడు నా రిక్వెస్ట్ మీ అందరికీ, మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా, ఎప్పుడైనా ఇలాంటి స్కీమ్స్ అయితే స్టార్టింగ్ టైంలోనే మీరు ఒక నిమిషం, ఏదైనా అగ్రిమెంట్ అనేది కంప్యూటరైజ్డ్ డేటా ఎంట్రీ చేసి పెట్టుకోండి.
సార్, తమరి ద్వారా ఒకటి ఒక
ఎవరు ప్రభుత్వాలున్నా, ఎవరు ఆఫీసర్లున్నా, ఎవరు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ఉన్నా, ఈ ఒప్పందం అనేది కంప్యూటర్ లో డేటా ఫిక్స్ అయి ఉంటే పర్మనెంట్ గా సొల్యూషన్ అవుతుంది. లేకుంటే మీరున్నప్పుడు ఒకలాగా, మీరుంటే ఈమెకి ఇచ్చి, ఈయన వచ్చినాక ఈయనకి ఇచ్చి, వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ అయి ఆ పెండింగ్ ప్రాజెక్ట్ కాకుండా ఏమండి, project with in time ఎవరైతే రియల్ గా బెనిఫిషియర్ ఉందో వాళ్ళకి ఇస్తాడు చూడాలి.
అవును sir
కాబట్టి ఇప్పుడు ఇవాళ మీరు వర్కౌట్ చేయండి. మీరు దీనికి ఎంతమంది ఉన్నారో వాళ్ళది, balance ఉన్న వాళ్ళది, వీళ్ళని అన్ని పిలిచి అడగండి.
okay sir sir
ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ఖాళీ ఉంది కాబట్టి అక్కడ ఇచ్చేసేయండి.
మీరు ప్రెసిడెంట్ గారు.
మీరు లిస్ట్ ఇస్తే సార్ నేను చూసుకున్నా. మీరు లిస్ట్ అడిగితే ఇవ్వలే. మీరు లిస్ట్ ఇస్తే మేము ఏమేమి ఉన్నాయో చూసుకుంటున్నా సార్. ఒకసారి మీకు అడిగినా వచ్చింది.
ఓకే సార్
అచ్చా, ఇదొక పాయింట్ మాజిద్ భాయ్, ఇదొక పాయింట్ అయిపోయింది. ఏంది? Selection of beneficiaries.
Beneficiary.
రెండోది completion of work with quality. Quality కూడా బాగాలేదని కంప్లైంట్ ఇస్తే క్వాలిటీలో ఏం కంప్లైంట్ ఉంది బాస్?
साहब वीडियोस फोटो
అది స్పెసిఫికేషన్ ప్రాబ్లం ఉంది అంటుండు.
अंदर अंदर है निकल जा रहा पूरा। अरे सिगरेट तो निकल जा रहा।